నేను ఖచ్చితంగా రామ్ మా రామ్ బాబు నా స్నేహితుడు ఫోటో లేదు ముఖ్యంగా మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి ధన్యవాదాలు నేను ఖచ్చితంగా దీని తర్వాత తెలుగుదేశం పార్టీ కోసం నేను కష్టపడతాను మా రామాల కోసం ఆయన అడుగునాడు ఖచ్చితంగా ఆయన మాట విని ఖచ్చితంగా నేను అన్ని నడుచుకుంటానని ఈ వేదికని ఇంకా

ಹೌದು uhm <Tower> <m isolation> <audionek> دا با بابا تو ان کے پیچھے چلا جا میں نا کا لگتا ہے ہاں سے دوست وقت لگا تو تو جو تو ہمم مست مارتا چلے ہمارا کو کو تے شامل چلے ఎమ్మెల్యే గారికి అమరన్న గారికి నమస్కారాలు పార్టీ సభ్యులు అందరికి పేరు పేరు నమస్కారాలు మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారాలు చేరే కారణం ఏమంటే మేము మాకి మైనార్టీ అభివృద్ధి ఫస్ట్ వేరేది మిగతా మా వైసీపీలో అభివృద్ధి ఒక్క పర్సెంట్ కూడా మా మైనార్టీస్ కి కాలేదు ఒక్క మన పలు నియోజకంలో టీడీపీ తప్ప మన మైదా మైనార్టీకి అభివృద్ధి చేయింది ఎవరు లేదు మనకి ఫస్ట్ మన అమ్మ అమరన్న గారి నాయకత్వంలో ఇది సాధ్యమని మేము పార్టీలో వచ్చినాము వాళ్ళు ఏం చెప్తే అది చేసేది మా మేము మా మైదాళ మైనార్టీలకి చదువుకి మీరు సహకరించి ఇంకొక మాట ఏమన్నంటే మేడం మేము ఈ విలేజ్లో మా తాతగారులు కానీ మా ఎబ్బలన్న కాదని ఒక నాలుగైదు ఫ్యామిలీలు పెద్ద ఫ్యామిలీలు కానీ మేము మేము మా ముస్లిం సోదరులు కానీ మా హిందూ సోదరులు కానీ ఐక్యతతో ఉన్నారు కానీ అదే గమ్యుగా చేసుకొని ఈ తెలుగుదేశం వల్లే అని చెప్పి మరొకసారి అందరికీ మా ముస్లిం సోదరులకు అందరికీ నేను వినోదం చేస్తున్నాను జై తెలుగుదేశం జై జై తెలుగుదేశం జై అమరన్న గారి ఇప్పుడు విమోట ఎరువు విచ్చేసిన అమరన్న గారికి స్వాగతం సుస్వాగతం అట్లాగే పెద్దలు పార్టీ నాయకులందరికీ కార్యకర్తలకి మహిళలందరికీ స్వాగతం సుస్వాగతం ఈరోజు తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న మన ఉప సర్పంచ్ ఎస్ఏ అప్పల I लाग। एक लड़का, एक लड़का, एक लड़का, सभी लोग, आपको भी स्पोर्ट्स, नेतवान, चेस्के, आराइ बेग, समय आ गया, आया भावो, एक लड़का उधर आया, इधर ही केकोतो, वन नंबर वाला आईसीपी, वन नंबर वाला आने का है, इधर ही केकोतो, हे हका पा, केकोतो, अब आया हमको जाओ, भावो पशा బాబ అదే కదా అది నిన్న అక్కడ బయట నుండి టీవీ వచ్చిన ప్రతి ఒక్క సోదరికి శుభాకాంక్షలు స్వాగతం సుస్వాగతం ఇరు దేశం పార్టీ కమ్యూనిటీకి తెలంగాణ పార్టీ అలాగే నమ్మకంతో పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుగుదేశం పార్టీని క్రమశిస్తారని పెట్టిన పేరు అలాగే పదమైన ఎమ్మెల్యేలు అమరనాథ్ ఈ మన మీకోట గ్రామంలో పంచాయతీ ఉప సర్పంచ్ గా అక్మల్ గారు కానీ అదే విధంగా ఈ గ్రామంలోనే ఒక పెద్ద కుటుంబ సంబంధాలు ఉండేటువంటి ఖలీల్ గారు అంటే రైతులతో ఎక్కువ సంబంధ బాంధాలు ఉండేటువంటి వ్యక్తి ఎప్పుడు రాజకీయాలకు దూరంగానే ఉంటాడు రైతులతోనే ఎక్కువ ఎక్కువ ఉంటాడు ఎన్నిసార్లు చూసినా ముందరకు వచ్చింది ఏం లేదు ఈరోజు మనసు పెట్టి ఇక్కడికి రావడం వారి అందరూ కూడా వారు కావచ్చు వారి కుటుంబానికి సంబంధించినటువంటి చాలా మంది ఈ మసీదు వీధిలో ఉండేటువంటి ప్రాంతం కావచ్చు అదేవిధంగా గాజీపేట నుంచి కూడా చాలా మంది ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరడం నిజంగా కూడా చాలా సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటూ వారందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ రేపు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ భాగంగా వారికి ఏ కార్యక్రమం వచ్చినా ఏ సమస్య వచ్చినా అన్ని రకాలుగా కూడా పార్టీ వాళ్ళ అండగా ఉంటుంది ఈ ప్రాంతంలో జరిగేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో వారందరూ కూడా భాగస్వాములు కావాలా వారి ద్వారా ఈ ప్రాంతంలో ఉండేటువంటి పేదలకు అందరికీ కూడా ఇంకా మంచి కార్యక్రమాలు వారి ద్వారా చేయడానికి తెలుగుదేశం పార్టీ పరంగా కానీ ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా మా సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయి వాళ్ళు ముందు కూడా పనిచేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మనం పూర్తిగా కోరుకుంటా ఈరోజు ప్రభుత్వ పరంగా మరి పార్టీల పరంగా ముఖ్యంగా మైనారిటీల కోసం ఏం చేశాం గతంలో ఏం జరిగింది ఏం చేయగలిగాం ఇప్పుడు పార్టీలు ఏం చేశాయి గతంలో ఈ ప్రాంతంలో ఎవరేం చేశారనేది కూడా చెప్పడం జరిగింది దానికి సంబంధించి నేను రాజకీయాలు మాట్లాడే పరిస్థితి చేయను కానీ నాకు తెలిసినంత వరకు నేను నా నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా దానికి మునుపు రాజకీయాల్లో ఎప్పుడు కూడా మైనారిటీస్ ముస్లిం వర్గాలు ఎప్పుడూ కూడా రాజకీయాల్లో ముందుడి నేను ఎప్పుడు చూడాలి నందమూరి తారక రామారావు గారు రాజకీయాల్లో ఎప్పుడైతే వచ్చి ప్రజలను చైతన్యం చేశాడో ఆ రోజు నుంచి మైనారిటీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు కొన్ని విషయాలు ఇక్కడ చెప్పొచ్చు ఈ సందర్భంలో కొన్ని చెప్పలేకపోవచ్చు ఆనాడే మైనారిటీల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ తీసుకోవడం ముఖ్యంగా మైనారిటీ ముస్లిం మైనారిటీ పిల్లలు చదువుకు దూరంగా ఉంటారు చిన్నప్పుడే వాళ్ళని పండ్లకు పంపించేటువంటి కార్యక్రమాలు చేస్తారు వాళ్ళని చదివి వాళ్లకు ఉపాధి అవకాశాలు కల్పించాలా వారికి సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రత్యేకంగా మైనారిటీ చేయాలా అనేటువంటి ఆలోచన మొట్టమొదట చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కీర్తి నందమూరి పాలకారామారావు గారు వేసినటువంటి బీజానికి కార్యాచరణ తీసుకొచ్చింది మాత్రం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు చెప్ప తప్ప मुसलमान भाई को रहते तो मीटिंग में मालूम होता है अल्हम्दुलिल्लाह अमर के बारे में बोलना का तो बहुत टाइम लगता मेरे तो भाइयों भाई दो हाथ बात कर को मैं खत्म करता हूँ बात

దేశంలో రకరకాల సందర్భాల్లో కొన్ని విషయాలు మాట్లాడాల్సి వస్తే ధైర్యంగా కొన్ని విషయాల్లో మైనారిటీలకు సంబంధించి వారికి ఎక్కడైనా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయమే మైనారిటీలకు ఎప్పుడు ముస్లింలకు మహల్ కట్టించినటువంటి సందర్భాలు లేవు ఈరోజు మహల్ అనేది ఒకటి వీరికి సంబంధించినటువంటి పేద బలహీన కుటుంబాలు వర్గాలు ఉండేటువంటి ముస్లిం సోదరులు ఎక్కడో పటాలుయడం వాళ్ళకి ఇండి నటించే కార్యక్రమాలు చేయడం మైనారిటీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్లకు ఆధునిక పరంగా సహాయం అందించడం అంటే ఈ రోజు ఉర్దూ స్కూల్స్ ప్రత్యేకంగా వాళ్ళు ఉర్దూను కూడా అధికార ఈ రోజు ఉర్దూని అధికార భాషగా ప్రకటించింది కూడా మరి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే చంద్రబాబు నాయుడు గారి ఈ రోజు మతా మసీదు కు ఇక్కడ నుంచి మనం భగవంతుని దగ్గరికి మనం బతితో పోతే దాన్ని కూడా అధికారికంగా చేసినటువంటి కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారే ఈ రోజు చేశారు అది హై స్కూల్స్ కానీ ఏరియా వర్గంలో కూడా లేవు ఈరోజు ఒక ఉర్దూ మైనారిటీ బాలికల మైనారిటీలు ఉర్దూలు ఉన్నాయి ప్రాంతాలి ఈ యొక్క గ్రామ పంచాయతీలో దాదాపు ఏడు వేల మంది ఉర్దూ ముస్లిం మైనారిటీలు ఉన్నారు ఈ మండలం ఎక్కువ మైనారిటీ వర్గాలు ఉండేటువంటి ప్రాంతం అని తెలిసి ఈ ఊర్లోనే ఒక మైనారిటీ మరి మహిళల అమ్మాయిలకు సంబంధించినటువంటి రెసిడెన్షియల్ కళాశాల తీసుకొచ్చి ఫౌండేషన్ వేసి పదహైదు కోట్లు శాంక్షన్ చేసి దానికి సంబంధించినటువంటి జ్ఞానం కూడా ఆ రోజు గత ప్రభుత్వం అవార్డు చేస్తే ఉండే మట్టిని కూడా లోడేసి ఈ రోజు దాన్ని బిల్డింగ్ కట్టే పరిస్థితి కూడా లేకుండా మట్టి అమ్ముతున్నటువంటి సందర్భాలు కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఇటువంటి కార్యక్రమాలు అన్ని కూడా ఈ యొక్క ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చేస్తా ఉన్నారు వచ్చి కలిస్తే ఇమీడియట్ గా ఇక్కడే ఏదైనా ఎందుకంటే ఇప్పుడు కొత్త నక్కడ వల్ల ఆ శాంక్షన్ చేయాలంటే గుంతులన్నీ పూడ్చి అవన్నీ చేయాలంటే సమయం పడుతుంది ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో పూర్తిగా కూడా ఆర్థిక విధ్వంసం జరిగింది దానివల్ల రాష్ట్రంలో కూడా ఆదాయం ఉండేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఎక్కడో ఒక చోట ఒక రెంటెడ్ బిల్డింగ్ బాడీల బిల్డింగ్ వస్తే ఇమీడియట్ గా ప్రభుత్వం నుంచి దానికి బాడీ ఇచ్చి అమ్మాయిలకు సంబంధించినటువంటి రెసిడెన్షియల్ స్కూల్ గా మనం స్టార్ట్ చేద్దాం రెడీగా శాంక్షన్ ఉంది ఈ రోజు కూడా అని చెప్పి నేను చెప్పడం జరిగింది త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేద్దాం అదేవిధంగా ఈ గ్రామంలో మైనారిటీలకు సంబంధించినటువంటి ఒక శాది మహల్ కూడా గత ప్రభుత్వంలోనే కోటి రూపాయలతో శాంక్షన్ చేసి కొంతవరకు కంప్లీట్ చేశాం త్వరితగతిన ఎందుకంటే మొన్ననే ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా ఇక్కడ కానీ పలనీరులో కానీ రెండు అసంపూర్తిగా ఉన్నాయి వాటిని కూడా త్వరలోనే కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని తీసుకుందామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను ప్రధానంగా ఈ యొక్క ప్రాంతంలో ఎందుకంటే ఈ మసీద్ ఏరియాలో ఉండేటువంటి ముస్లిం మైనారిటీలు ఎక్కువ మంది ఇక్కడ చాలా మంది ఉపాధి లేదని చెప్పి ఇప్పుడే మన ఇబ్బాబాయ్ గారు చెప్తా ఉన్నారు రాబోయే కాలంలో ఎందుకంటే ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది ఇప్పుడు మనకి ఎక్స్ప్రెస్ పోతా ఉంది బెంగళూరు చెన్నై చాలా దగ్గర ప్రాంతంగా కనపడే పరిస్థితి ఉంది పక్కనే చంద్రబాబు నాయుడు గారు రామ్ కుప్పంలో ఎయిర్పోర్ట్ కూడా ల్యాండ్ అక్వైర్ చేస్తా ఉన్నారు దాని కనెక్టివిటీ కూడా ఇస్తా ఉన్నారు నిన్ననే రామ్ కుప్పంలో ఒక మంచి ఇండస్ట్రీ ఫౌండేషన్ కూడా చంద్రబాబు నాయుడు గారు మన జరిగింది రాబోయే కాలంలో ఎక్కువ పరిశ్రమలు ఈ ప్రాంతంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి దాని ద్వారా ఉపాధి అవకాశాలు పెంచుకోవచ్చు ఇంకో పక్క ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీ యువత ఎవరైనా మేము సొంతంగా మనం ఏదైనా మరి చిన్న పరిశ్రమలు పెట్టుకుంటామంటే ఎంఎస్ఎంఏ ద్వారా చిన్న చిన్న మేము చేసుకుంటామంటే ఈరోజు ప్రభుత్వంలో మంచి తెలియజేసుకుంటూ ఆ రకంగా ముందుకు పోయే ప్రయత్నం చేయమని చెప్పి మరొకసారి కోరుకోవడం ఎప్పుడు వచ్చినా కూడా ఈ యొక్క ఏరియాలో ఉండేటువంటి ముస్లిం మైనారిటీలు ఈరోజు మనకి ఇక్కడ అక్మల్ గారు కానీ అదే ఖలీల్ గారు కానీ ఇద్దరు కూడా వచ్చినారు చాలా పెద్ద కుటుంబాలు మాకు ఎప్పుడు కూడా ఇక్కడ పార్టీ పరంగా నేను ఎందుకంటే ఉండేది ఓపెన్గా మీద మాట్లాడాలా పార్టీ పరంగా మాకెప్పుడు అంత బలము లేకపోయినా మేము పార్టీలు చూసే కార్యక్రమాల్లో చేయలేదు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి పేద ముస్లింలకు ప్రభుత్వ పరంగా చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలో అవన్నీ కూడా చేసి ఇచ్చే కార్యక్రమాన్ని తప్పకుండా మేము తీసుకుంటాం ఏదో రాజకీయాల కోసమో ఓట్ల కోసమో ఇప్పుడు వచ్చి చెప్పేటువంటి కార్యక్రమం కాదు ఈ సందర్భం కూడా కాదు కాబట్టి ఖచ్చితంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేసి ఇవ్వడానికి మీకు అందుబాటులో ఉండి చేయిస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా చ